ఇహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుడ చేయుచున్నాడు శాంతికరమైన జలముల యుద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడే ఉవు నీ దు నీ దుడ్డుకరయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా తలాంటివి ఉన్నావు నా గిన్నె నిండి పొరులుచున్నది నేను బ్రతుకు దినీవు కృపాక్షేమములే నా వెంట వచ్చును చిరకాలం వైహో మందిరంలో నేను నివాసము చేసేదను